WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఆదివారము karthika amavasya ఆదివారంతో కలిసి వస్తుంది, చాలా ప్రత్యేకత ఉంది అందులోకి కార్తీక మాసంలో కాబట్టి ఈ విశిష్టత చెప్పి ఆ రోజు ఏం చేసుకుంటే మంచిది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కార్తీక amavasya చాలా వైశిష్టమైనటువంటిదని శాస్త్రం చెప్పడం జరిగింది. అయితే ఈ కార్తీక మాస amavasya చాలా విశేషమైన శివారాధనను చేసుకోవడానికి, పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి చిట్ట చివరైనటువంటి రోజు karthika amavasya. అయితే ఈ amavasya రోజున ముఖ్యంగా ఏం ఆచరించాలి అనేటటువంటి తెలుసుకుంటే గనక ఈ karthika amavasya రోజున శివారాధన, శివుడికి అభిషేకాది క్రతువులు ఆచరించడము, అలాగే ఆ రోజున పెద్దవాళ్లకు నమస్కారం చేసుకోవడము, అలాగే ఆ రోజున పితృతర్పణాలు చేసుకోవడం చాలా విశేషమని శాస్త్రం చెప్పడం జరిగింది. అయితే ఈ karthika amavasya అనేటటువంటి ఆదివారం రోజున వస్తుంది. ఆదివారం అమావాస్య అత్యద్భుతమైనటువంటి తిథిగా చెప్పడం జరిగింది. అంటే మనము దేవతలకు కొన్ని కొన్ని తిథులు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి తిథులు ఉంటాయి. అలాగే amavasya ఆదివారం వస్తే ఆ యొక్క తిథి పరమ పవిత్రమైనదిగా భావన చేసుకుంటాం. వీటి పాజిటివ్ ఆర్ నెగిటివ్ రెండింటికి కూడా పరమ పవిత్రమైనటువంటి రోజు. అంటే నెగిటివ్ అని ఎందుకు అన్నాను అంటే ఎవరైనా ఈ యొక్క ఆదివారం అమావాస్య వస్తే క్షుద్ర పూజలు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఎవరి మీదనైనా బలవంతుడి మీద ఎవరైనా ప్రయోగం చేయాలంటే ఇదిగో ఈ ఆదివారం అమావాస్య రోజు చేస్తారు. అందుకే ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఆదివారము అమావాస్య వచ్చినా, లేదు మామూలు నెలకు ఒక అమావాస్య వచ్చినా, పౌర్ణమి గడియలు వచ్చినా, అష్టమి, నవమి, తర్వాత షష్ఠి ఈ తిథులు వచ్చినా మనిషిలో ఉన్నటువంటి ఉద్రిక్తత పెరిగిపోతూ ఉంటుంది. మనిషికి ఏదైనా చేశారు అని తెలుసుకోవడానికి ఏదైనా సూచన ఉన్నది, ఏదైనా మార్గం ఉంది అనుకుంటే ఆ amavasya రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, అష్టమి, నవమి, షష్ఠి తిథులు యందు కానీ మనిషిలో కొత్త ప్రవర్తన ఏర్పడుతుంది. తెలియకుండానే మనిషి బిహేవియర్ చేంజ్ అయిపోతుంది, ఆలోచనలు చేంజ్ అయిపోతున్నాయంటే ఆ మనిషి మీద ఏదో ఒక ప్రయోగం జరిగింది అని ఒక మార్గంగా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఆదివారం అమావాస్య మనిషి యొక్క జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవటానికి కూడా ఉపయోగపడేటటువంటి amavasya. amavasya అంటే మనం గతంలో చెప్పినటువంటి విధంగా పితృదేవతలకు తర్పణం చేసుకోవాలి, గంగా స్నాన విధిని ఆచరించుకోవాలి, ఆ రోజున విశేషంగా శివారాధన చేసుకోవాలి. అయితే ఆ రోజున మృత్తికాలింగం కానీ లేదా మన పార్థివలింగం కానీ చేసుకొని దానికి షోడశోపచార పూచి అది గోదావరిలో నిమజ్జనం చేయాలని శాస్త్రము. విశేషంగా ఆ రోజున కొత్త బట్టలు ధరించుకోవడం కానివ్వండి, అంటే కొత్త బట్టలు అంటే మీన్స్ శివారాధన చేసేటటువంటి సమయంలో బట్టలు తెల్లటి వస్త్రములు ధరించాలి. అవి ఎప్పుడూ కూడా వాడనటువంటి బట్టలు ధరించుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ఈ యొక్క amavasya రోజున విశేషంగా తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా గంగా స్నాన విధిని ఆచరించి ఆ గంగలో నుంచి మట్టిని తీసుకుని దాన్ని శివలింగ ఆకారంగా చేసి దానికి షోడశోపచార పూజ, చక్కగా దానికి విశేషంగా పాలు పంచామృతంతో అభిషేకం చేసి, అభిషేకం అంటే మామూలు ధారగా కాకుండా ఒక పువ్వుతో ప్రోక్షణ చేస్తూ ఉండి దాన్ని మళ్ళీ షోడశోపచార పూజ అంతా అయిపోయిన తర్వాత దానిని గోదావరిలో నిమజ్జనం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తుంది. అలాగే ఆ రోజున గోమాతకు నైవేద్యంగా ఏదైనా బెల్లం కానివ్వండి, లేదంటే అటుకులు కానివ్వండి, లేదు అంటే ఈ భక్ష్యాలు కానివ్వండి, ఇలాంటివి ఆవుకు సమర్పించుకోవడం ద్వారా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితంతో పాటు మంచి యోగాలు కూడా కలిగేటటువంటి అవకాశము ఈ యొక్క కార్తీక అమావాస్యకు ఏర్పడుతుంది. అలాగే ఆ రోజున నెగిటివ్ ఎనర్జీ పోవాలి అని అనుకుంటే గనక ప్రతి ఒక్క ఇంటి యందు 2 తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకొని మన సింహద్వారం ఉంటుంది కదా, మెయిన్ ఎంట్రన్స్, ఆ సింహద్వారం దగ్గర బయట వైపున ఆ 2 తమలపాకులు పెట్టి దానిపైన 2 దీప అంటే ఆ తమలపాకు మీద రాళ్ళు ఉప్పు వేయాలి, నువ్వులు తెల్లటి నువ్వులు వేయాలి. రాళ్ళ ఉప్పు తెల్లటి నువ్వులు వేసిన తర్వాత దానిపైన దీపపు ప్రమిదలు పెట్టి ఆ రోజున ఆ దీపాన్ని ప్రదోష కాలంలో అంటే 6 నుంచి 7 గంటల మధ్య కాలంలో ఆ దీపాలు వెలిగించడం ద్వారా మన ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది అని కూడా శాస్త్రం తెలియజేయడం జరిగింది. విశేషంగా ఆ రోజున ఆ దీపాలు వెలిగించి దానికి కూడా పూజ చేసుకునేటటువంటి పద్ధతులు ఏర్పరచుకొని ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవచ్చు. అలాగే ఆ రోజున ఈశాన్య భాగంలో నీళ్ళ కలశం పెట్టాలి. నీళ్ళ కలశం అక్కడ ఈశాన్య భాగంలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ చక్కగా పసుపుతో ముగ్గులు వేసి దానిపైన నీటి కలశం పెట్టి రాగి కలశంలో నీళ్లు నింపి అక్కడ పెట్టడం ద్వారా కూడా మనకి ఎన్నో రకాలైనటువంటి లాభాలు ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుందమ్మా.
చాలా రెమెడీస్ చెప్పారు. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకుంటారు గురుగారు. నమస్తే.
శ్రీమాన్.